ఇక చికెన్ తెచ్చినా మంచిగా మసాలా వేసి వండు.
నల్లన కొడక వాడుకో.
వండి పెట్టడానికి నీకు పెయ్యి బరువు అవుతుందా? పెయ్యి ముళ్ళే కింద
చెప్పేది అర్థం చేసుకోరా, చెవులు పగిలిపోతున్నాయి రా, నోరు అరిచి అరిచి.
వండనికే బరువై కథలు చేస్తున్నావే నువ్వు?
పదేళ్ల నుంచి నీతో సావు వచ్చిందిరా, నీతో సంసారం చేయలేకపోతున్నాను రా, చెవిటి నా కొడక.
ఆ?
అబ్బో ఈ బాడుకోగా ఎట్లా చెప్పాలనో అర్థమైతుల్లా. అరే వీడికి ఎలా చెప్పాలిరా.
ఓయ్, ఇక చికెన్ తెచ్చినా మంచిగా మసాలా వేసి వండు. వండు తెచ్చుండాలంటే జిమ్మ రాలా.
మసాలా గిట్లా ఉంది కానీ కొత్తిమీర పుదీనా లేదు.
ఆ? ఈరోజు సండేనే కదనే, ఎందుకు తినావు?
అరే చెవిటి నా కొడక, కొత్తిమీర పుదీనా లేదు.
నువ్వు తినకే, వండి పెట్టు, నేను పిల్లలు తింటాం. నువ్వు తినకు, ఎవరు తినమంటే నేను? నువ్వు తినకు, మేము తింటాం. చేసిన పూజలు పునస్కారాలు కూడా ఉపవాసాలు ఉండు. ఈ రోజు సంకరాగిపోతా పొద్దు పొద్దుగాల. గట్టిగా తింటేనే కదా నేను గట్టిగా ఉంటుంది, మనం గట్టిగా ఉంటేనే పిల్లలు గట్టిగా చూసుకునేది.
ఒరే చెవిటి నా కొడక, పదిహేను సంది నీతో సావు వచ్చిందిరా.
ఎందుకు పిల్లలు తినరా? ఎందుకు తినరు? తినరా బెట్ట మీరు?
డాడీ, నువ్వు నాతో మాట్లాడితే పొద్దుగాల తిన్న టిఫిన్ కూడా అరిగిపోతుంది. మమ్మీతోనే మాట్లాడు.
తింటే అంటారు కానీ పిల్లలు కూడా. వండి పెట్టడానికి నీకు పెయ్యి బరువు అవుతుందా? పెయ్యి ముళ్ళే కింద
పగులుతూ.
బిడ్డ పెయ్యి పులుసు కావాలి. ఇట్లా చేసినావు అనుకో ముళ్ళు ముళ్ళు ఎదగాలి పెయ్యలేదు. ఏమనుకుంటున్నావు? వండనికే బరువై కథలు చేస్తున్నావే నువ్వు? ఆ?
అబ్బో ఈ బాడుకోగా ఎట్లా చెప్పాలనో అర్థమైతుల్లా. ఒరే నల్ల నా కొడక, ఇంట్లో కొత్తిమీర పుదీనా లేదురా, కొత్తిమీర పుదీనా కొత్తిమీర పుదీనా లేదు.
నీకు పెయ్యి బాగా బలిసింది, బలిసి నువ్వు అన్ని ఎట్లా పడితే అట్లా ఎదురు మాటలు మాట్లాడుకుంటున్నావు. నువ్వు తినకుంటే తినకుంటే వండి పెడితే మేము తింటాం కదా. నిన్ను ఎవరు తినమంటుండు? నిన్ను ఎవరు తినమంటుండు? ఆ?
అరే చెవిటి నా కొడక, చెప్పేది అర్థం చేసుకోరా, చెవిడు పగిలిపోతున్నాయి రా, నోరు అరిచి అరిచి. పిల్లలు రా, చికెన్ కొనడానికి కొత్తిమీర పుదీనా లేదు.
నువ్వు చూసినావా? నేను పత్తాలు ఆడింది నువ్వు చూసినావా? ఆ? ఏమంటున్నావు? నేను పత్తాలు ఆడినా నువ్వు చూసినావా? అంటే నేను పత్తాలు ఆడి తీసుకొచ్చిన పైసలతోటి నేను చికెన్ తెచ్చినా నేను అంటున్నావా? అది గోవాలకి అత్తర్కారు చేసి గోళాలు చేసి కష్టపడి తీసుకొచ్చిన పైసలతో తీసుకొస్తే నేను పత్తాలు ఆడినా నన్ను బదలాం చేస్తున్నావే నువ్వు? నువ్వు చూసినావా పత్తాలు ఆడిందా? ఆడదంటే అదుపులో ఉండాలి, మొగోడంటే లుంగెత్తానే బిడ్డ. వెయ్యి ఇచ్చకొడితే ఏమనుకుంటున్నావు నువ్వు? నగరాలు చేస్తున్నావా ఇంట్లో కూర్చొని బిడ్డ?
అరే నీతో సచ్చే సావు వచ్చిందిరా నల్లన కొడక, కొత్తిమీర పుదీనా లేదురా.
ఎక్కువ తక్కువ చేసినావు అనుకో నరాలు విట్టా. ఆ ఏమనుకుంటున్నావు?
అరే నల్లన కొడక, ఎర్రినా కొడుక, చల్ల మొహమోడా, వాడుకో. కొత్తిమీర పుదీనా లేదురా, కొత్తిమీర పుదీనా లేదు.
నీకు పెయ్యి బాగా బలిసి చేస్తున్నవే చికెన్ వండమంటే.
నాన్న, కొత్తిమీర పుదీనా తెమ్మన్నది, ఇక్కడదే నేను తెస్తా.
పొద్దు నుంచి చాక్లెట్ చాక్లెట్ ఏం పొద్దు నుంచి ఎవరే రాసిన చాక్లెట్? పిల్లలు ఏం నేర్పిస్తున్నా పిల్లలకి? స్కూల్ పంపించే తెలియదు కానీ చాక్లెట్లు చదువుకుంటున్నా లేదని చూసే తెలియదు.
పదేళ్ల నుంచి నీతో సావు వచ్చిందిరా, నీతో సంసారం చేయలేకపోతున్నాను రా, చెవిటి నా కొడక.
ఆ చాక్లెట్ చాక్లెట్ అడ్డమైన అలవాట్లు నేర్పించుకుంటా ఇంటికాడ ఉంచుకుంటా పిల్లల్ని నగరాలు చేస్తున్నా బిడ్డను.
నాన్న, ఇది తీసుకెళ్ళి షాప్ లో ఇవ్వు, తెలుస్తుంది.
ఆ ఈ ముచ్చట ముందు చెప్పొచ్చు కదా, నేను నూనె ప్యాకెట్ అయిపోయిందా నేను చేస్తుంటే కదా.
మా నాయనే నా మొగుడే, నీకు బాగా చదువు వచ్చిందిరా, మీ ఆయన బాగా చదువు వచ్చింది అని చెప్పేసి నువ్వు రాపే రాసిచ్చావు, మీ ఆయన తీసుకొస్తాడు. ఏది ఇది? నూనె ప్యాకెట్టా? కొత్తిమీర పుదీనా, కొత్తిమీర పుదీనా కావాలి.
పసుపు కూడా అయిపోయిందా?
కొత్తిమీర పుదీనా లేదురా, కొత్తిమీర పుదీనా. అరే నీ వల్ల కాదు కానీ పైసలు నేను పోయి తీసుకొస్తా,
ఏ బాగా సోకులు చేస్తున్నా బిడ్డ నువ్వు. ఆ బాగా తిరుగుడు కాయసైందా అయ్యా నీకు? బయట ఎవరు చూసినావే నువ్వు? ఆ ఎవరు చూ ఎవరు చూడనీకే పోతున్నావు నువ్వు? ఆ తిరుగుడు బాగా నేర్చినావు. ఆ పో బిడ్డ పో, నువ్వు ఎంత దూరం పోతావో నువ్వు మళ్ళా నువ్వు రా, నువ్వు నీ సున్నం చేస్తే కానీ చక్కవా బిడ్డ నువ్వు.
ఏమైనా చేసుకోబ్బా, ఎంత చేస్తున్నా.
సున్నంలో బొక్కలు ఏరేసినట్టు ఏరేస్తా నేను ఏదో ఒక రోజు, కానీ చక్కగా అవుతావు. ఆ తిరుగుడు బాగా సోకు చేసినావే నువ్వు? ఆ ఎవరు చూస్తున్నావు బయట నువ్వు? ఆ బజార్లో ఎవరు చూస్తున్నావు?